ఓ నమో నారాయణాయ. ప్రేక్షకులకందరికీ నమస్కారం అండి. karungali mala కోసం తెలుసుకున్నామండి. చాలా మందికి వచ్చేసేసి అనేక సందేహాలు ఉన్నాయి. ఈ మాల ధరిస్తే కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి, ఆ మాల యొక్క విశిష్టత ఏంటి, ఆ మాల ఎవరు ధరించవచ్చు, ఎవరు ధరించకూడదు అనేటటువంటి సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. వాటి నివృత్తి తెలుసుకున్నామండి. karungali mala అనేది ఎంతో పవిత్రమైనటువంటి మాల. ఇది మురుగన్ స్వామి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో పవిత్రకరమైనటువంటి మాల. ఈ మాల ఎవరు ధరిస్తారంటే కనుక సాధారణంగా భగవంతుణ్ణి ఉపాసన చేసి మా జీవితంలో మార్పు కావాలి, మా జీవితంలో చీకట్లు పోయేసేసి అంధకారం తొలగిపోయి మా జీవితంలో వెలుగు రావాలి, అదేవిధంగా అపజయాల నుంచి జయాలు కావాలి, స్త్రీలకి వివాహం కావాలి, ఉద్యోగంలో చేరాలనుకునేటటువంటి పిల్లలు చదువు అయిపోయిన తర్వాత ఒక దశ దిశ మార్గం తెలియనటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఈ మాలను ధరిస్తారు. శత్రువులపైన విజయం కావాలి మీకు, అంటే మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారు, వాళ్ళు మీకు పట్టి పీడిస్తూ ఉన్నారు, మీకు అవమానం ఇస్తూ ఉన్నారు, ఏదైనా రంగంలో రాణిస్తూ ఉన్నారు, నరదిష్టి నరఘోష ఎక్కువ ఉంది, వాటి నుంచి విముక్తి కలగడానికి ఈ మాలను ధరిస్తారు. ఈ మాల ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాలను ధరిస్తే కనుక అయ్యప్ప స్వామి వారి మాల ధరిస్తే దీక్షలో ఎంత పవిత్రంగా నిష్టనార్థులుగా ఉంటారో అంత పవిత్రంగా ధర్మనిష్టలుగా ఉండాలి. ఈ మాల యొక్క పవిత్రత ఎంత అంటే సాక్షాత్తు ఆ మురుగన్ స్వామి వారి యొక్క పాద స్పర్శ అనేది ఆ మాలలో దాగి ఉంటుంది. ఆ దేవుడు మీ శరీరం పైన ఉన్నట్టే అంత పవిత్రమైనటువంటి మాల. ఈ మాలని స్త్రీలు బహిష్టు సమయంలో అనేది ధరించరాదు, ఎంతో పవిత్రంగా ఉండాలి. ఈ మాలని ఎక్కడ పడితే అక్కడికి వేసుకొని వెళ్ళకూడదు. ఎవరైనా కాలం అయిపోయి ఉంటారు కదండి, శరీరం విడిచేసినటువంటి వాళ్ళు కానీ, తర్వాత వచ్చేసేసి స్త్రీలు బహిష్టు అయి ఉంటారు, అంటే తొలితగా ఎవరైతే స్త్రీ పుష్పవతి అయి ఉంటారో అటువంటి దగ్గర కానీ, ఇంకా కొన్ని చెడు ప్రదేశాలు ఉంటాయన్నమాట, తాంత్రిక పూజలు కానీ, ఇటువంటి ప్రదేశాలలో ఈ మాల అనేది ధరించి ఎవరు కూడా వెళ్ళకూడదు. ఈ మాల ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో ధర్మనిష్టమైనటువంటిది. ఈ మాల ధరిస్తే కనుక సత్యంగా ఉండాలి, ధర్మాన్ని పాటించాలి, అనవసర విషయాలు జోలికి వెళ్ళకూడదు, అలవాట్లకి గురి అవ్వకూడదు. అలవాట్లు అంటే కనుక మద్యం కానీ మాంసం కానీ ఇటువంటివి ధరించకూడదు, ఇటువంటి తినకూడదు, అటువంటి సేవించకూడదు. ఎంతో పవిత్రంగా ధర్మంగా నియమనిష్టలతో ఉండాలి. ఆ మాల శరీరం పైన ఉన్నప్పుడు ఎంతో ధర్మంగా ఉండాలి. ఆ మాలని మీరు ఒకవేళ మధ్యలో తీయాలనుకుంటే కనుక మీరు భగవంతుని దగ్గర స్నానం ఆచరించి భగవంతుని యొక్క అంటే ఇంట్లో దేవస్థానం ఉంటుంది కదండి, అక్కడ తీసి ఉంచి మళ్ళీ మీరు స్నానం ఆచరించి ఆ మాలని మీరు తీసుకోవాలి. ఇంట్లో ఆ మాల ధరించుకుంటే ఇంట్లో నిత్య దీపారాధన వెలుగుతూ ఉండాలి. ఇంట్లో వచ్చేసేసి అందరూ ధర్మనిష్టలుగా ఉండాలి. ఎంతో పవిత్రమైనటువంటి మాల. ఈ మాల ధరించినటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా వచ్చేసేసి ఒక ముందు అడుగు వేస్తే వెనక తిరిగి చూసేటటువంటి అవకాశం ఏది కూడా ఉండదన్నమాట. వారి జీవితంలో అయోగ్యులు కూడా యోగ్యులు అయిపోతారు. మరీ ముఖ్యంగా స్త్రీలకి ఎన్నో సమస్యలు ఉంటాయి. అటువంటి వాళ్ళకి చెప్పేటటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా, చెప్పుకోలేనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానివ్వండి, అటువంటి వారు ఈ మాల ధరిస్తే కనుక ఎంతో పవిత్రమైనది. స్త్రీలు కూడా ఈ మాల ధరించవచ్చు, పురుషులే కాదు. కానీ బహిష్టు సమయాల్లో అనేది ఈ మాల ధరించకూడదు. ఈ మాలల్లో రెండు రకాలు ఉన్నాయండి. పురుషమాల ఉంది, స్త్రీమాల ఉంది. ఈ మాలను వచ్చేసేసి ఎంతో పవిత్రంగా ధర్మనిష్టగా ధరించాలి. ఈ మాల వచ్చేసేసి మనకి పళనిలో కానీ, తిరుత్తణిలో కానీ, అదేవిధంగా మన కుక్కేలో కానీ ఈ మాల అనేది లభ్యంగా జరుగుతుంది. ఇప్పుడు సాధారణంగా ప్రతి దగ్గర కూడా దొరుకుతున్నాయి మందిరాలలో. ఈ మాలని ధరించేటట్లయితే కనుక మీరు ఖచ్చితంగా దీక్ష తీసుకోవాలి, ధర్మబద్ధంగా నడుచుకోవాలి, అబద్ధం చెప్పకూడదు, అసత్యం పలకకూడదు, ఒకరి కోసం చెడుగా మాట్లాడకూడదు, చెడు ఆలోచనలు చేయకూడదు. మీ పని ఎంతవరకు అంతవరకు చూసుకోవాలి. మీ వల్ల ఒకరికి మంచి అయితే చేయాలి, చెడు అయితే చేయకూడదు. ఈ మాన ఈ మాలని ఎవరైతే ధరిస్తారో వారికి జ్ఞానం పెరుగుతుంది, అజ్ఞానం తొలగుతుంది. వారి జీవితంలో వారి శరీరంలో ఉన్నటువంటి మూల ద్వారా నుంచి సహస్ర వరకు ప్రతి ఒక్క నాడి వ్యవస్థ అనేది సంపూర్ణంగా వాళ్ళకి పని చేయడం జరుగుతుంది అనమాట. దానివల్ల వాళ్ళ అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానవంతులు అవుతారు. పురుషులకైతే కనుక ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. వాళ్ళు ఎంతో కష్టపడేసేసి ఏవేవో రంగంలో రాణిస్తూ ఉంటారు, ఎక్కడెక్కడో తిరిగాడుతూ ఉంటారు. వారికి ఎప్పుడైనా కానీలేండి, ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు రథ ప్రమాదాలు జరగకుండా వారు ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి. వారు చేసేటటువంటి పని ఏవైతే ఉందో ఆ పని సంతోషంగా జరిగి ఆ పని దిగ్విజయంగా పూర్తయి వాళ్ళ గురి లక్ష్య సాధనకు చేసుకునేటందుకు వారు చేస్తున్నటువంటి రంగంలో వారికి ఎక్కడా కూడా ఆటంకాలు అవరోధాలు లేకుండా ఉండేటందుకు పురుషులు చాలామంది ధరిస్తారు. భగవంతుని సాధన కొంతమంది చేస్తూ ఉంటారు, మురుగన్ స్వామి దీక్ష తీసుకొని. అటువంటి వాళ్ళు కూడా ఈ మాలను ధరిస్తారు. కొంతమంది కావిడి ఎత్తుతూ ఉంటారు భగవంతునికి, ఆ కావిడి ఎత్తిన వాళ్ళు కూడా ఈ మాలను ధరిస్తారు, ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ మాల ధరిస్తే కనుక మనం మాంసాహారానికి, ఈ మందుకి, వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఎంతో ధర్మనిష్టగా ఉండాలి, అపవిత్రంగా ఉండకూడదు, పవిత్రంగా ఉండాలి. చేయవలసిన పనులు చేయాలి, చేయకూడనటువంటి పనులు చేయకూడదు, ఒకరికి చెడు చేసేటటువంటి పనులు చేయకూడదు, ఒకరి కోసం చెడుగా కూడా మాట్లాడకూడదు. మన పని ఎంతవరకు అంతవరకే ఉండాలి. ఈ మాల ధరిస్తే కనుక మురుగన్ స్వామి నామస్మరణ అనేది షణ్ముఖ అని కానీ, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర అని కానీ, లేకపోతే కనుక మురుగన్ అని కానీ ఇట్లా మీకు నచ్చినటువంటి పేర్లతో అప్పవారిని మీరు ఈ మాలలో వచ్చేసేసి ఎప్పుడు కూడా నిత్య నామస్మరణ చేస్తూ ఉండాలి. ఈ మాల ధరించిన తర్వాత మీరు ఖచ్చితంగా వచ్చేసేసి ఫలని కానీ కుక్కే కానీ తిరుతని కానీ వెళ్ళి రావాలి. అక్కడ వెళ్ళి అప్పవారి అనుగ్రహం పొందాలి. ఈ మాల ధరించినటువంటి వాళ్ళు జీవితంలో త్వరగా విజయం సాధించాలనుకుంటే కనుక సాధారణంగా మనము పుట్టలు ఉంటాయి కదండి, పుట్టలకి వెళ్ళేసేసి ఆ పుట్ట లోపల పాలు పోయడం కానీ, భగవంతునికి అభిషేకం చేపించడం కానీ పరమేశ్వరుడికి, ఇటువంటివి ఎంతో ప్రీతికరమైనటువంటివి అన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆయన నామస్మరణ చేస్తూ ఆయనకి నాగసర్పాలకు పూజ చేస్తూ ఆ యొక్క దీక్ష అనేది ఎవరైతే తీసుకొని ఉంటారో అప్పవారిది మాల వేస్తారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి మాల ఉంది. గోవిందమాల ఎలా ధరిస్తామో అదేవిధంగా మన శివమాల ఎలా ధరిస్తామో, అయ్యప్ప స్వామి మాల ఎలా ధరిస్తామో ఆ మాదిరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మాల కూడా ఉంది. ఎంతో పవిత్రమైనటువంటి మాల. ఆ మాలను కూడా ఖచ్చితంగా ఎవరైతే దీక్షలో తీసుకున్నటువంటి వాళ్ళు ఈ మాలను తీసుకుంటే వారి జీవితంలో ఉత్తీర్ణులవుతారు. ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తారు. ఈ మాలను ధరించినటువంటి వాళ్ళకి చేతబడులు అనేటివి తగలవు అనమాట. ఎవరైనా కానీ మీకు భూతప్రేత పిశాచాలను ఉపయోగించి మీకు ఏదైనా ప్రయోగాలు చేసి మిమ్మల్ని సంహరించాలని ఏదైనా చూసినా, మీరంటే కాకపోయి ఉన్నా, ఎవరైనా మీకు ఏదైనా చెడు దోషాలు ఏమైనా చేసి ఉన్నా కానీ లేండి, చెడు ప్రయోగాలు చేసి ఉన్నా కానీ లేండి, వాటి నుంచి ఈ మాల రక్షిస్తుంది. మీకు ఈ మాల ఎవరు ధరించినా కానీ లేండి, మరి ముఖ్యంగా నరదిష్టి నరఘోష ప్రభావం అనేది ఈ మాల అరికడుతుంది అనమాట. ఎవరైనా కానీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికే నరదిష్టి తీస్తారు. నరుల యొక్క దృష్టి అనేది అతి చెడు అయినది, అతి దోషమైనటువంటిది. అటువంటిది ఎవరి మీద పడినా కానీ వారి జీవితంలో వెలుగులో ఉన్న వాళ్ళు కూడా అంధకారంలోకి వెళ్ళిపోతారు. ఈ మాలను ధరించిన వాళ్ళకి ఎన్నో సత్ప్రవర్తనలు ఉంటాయి, ఎన్నో సన్మార్గంలో నడుస్తారు, వాళ్ళకి ఎంతో ముక్తి మార్గానికి దగ్గర అవుతారు, ఆధ్యాత్మిక చింతనతో ఉంటారు, భగవంతుని పట్ల ఆరాధకంగా ఉంటారు, వాళ్ళు దయ జాలి కరుణలతో ఉంటారు. ఈ మాల ధరించినటువంటి వాళ్ళు యజ్ఞ యాగాదులు చేసిన దాంతో సమానం అవుతుంది. వారు ఈ మాల ధరించి గోసేవ చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సేవ చేపించుకుంటే కనుక వాళ్ళ జీవితంలో ముక్తిని పొందడం జరుగుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి మాల. ఈ మాలని తీ మెడలో ధరించిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదు. అదేవిధంగా ఈ మాలని భగవంతుని మందిరంలో మట్టుకే పెట్టాలి. తీసిన శరీరం పై నుంచి తీస్తే భగవంతుని మందిరంలో పెట్టాలి, మళ్ళీ స్నాన ఆచరించి తీసుకోవాలి. ఈ మాలను ధరించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో లేచి వారు బ్రహ్మముహూర్తంలో భగవంతుని నామస్మరణ చేయాలి. ఆ ఆ మురుగన్ స్వామి యొక్క సిద్ధత్వాన్ని వాళ్ళు జ్ఞానేంద్రియాలని జ్ఞానాన్ని పెంచుకోవాలి. వారు భగవంతునిలో లీనం ఐక్యం అవ్వాలి. ఈ శరీర తత్వం పరమాత్మ తత్వం అనేది ఏంటనేది వాళ్ళు గ్రహించుకోవాలి. అందుకనకు ఈ మాల అనేది వారికి ఉపయోగపడుతుంది. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జీవితంలో మంచిగా ఎదుగుతారు, శత్రువులు లేకుండా ఉంటారు, నరదృష్టి నరఘోష లేకుండా ఉంటారు. వారు ఏ పని చేసినా కానీ లేండి వారి జీవితంలో ముందుకు దూసుకెళ్తారు, వెనక తిరిగి చూసేటటువంటిది ఉండదు. స్త్రీలకు అనారోగ్య సమస్యల నుంచి బయట వేస్తుంది. జీవితంలో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా వారిని రక్షిస్తుంది. ఇంకా ఎవరైనా కానీ అప్పుల బాధల్లో ఉన్నటువంటి వాళ్ళ అప్పులు అనేది తొలగడం జరుగుతుంది. ఈ మాల అనేది ఎంతో ఉపయోగకరమైనది. మీ జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ మాలను ధరించండి, ఎంతో శుభం కలుగుతుంది. మురుగన్ స్వామి ఆశీర్వాదం కలుగుతుంది. సాక్షాత్తు ఆ భగవంతుడి యొక్క పాదస్పర్శ అనేది మీ శరీరం పైన ఉంటుంది. ఆయన నీడలో, ఆయన కనుసన్నల్లో మీరందరూ ఉంటారు. ఈ మాలలో ధర్మంగా ఉండాలండి, అధర్మంగా పోకూడదు. ఎన్నో విధాలుగా అన్ని సమస్యలకిను ఈ మాల ధరిస్తే మీకు ఎంతో మంచి చేకూరుతుంది. మీ శరీరంలో ఉన్న నాడి వ్యవస్థ బాగా పనిచేస్తుంది. శత్రువులు భయం అనేది ఉండదు మీకు. మీరు సంతోషంగా సుఖంగా జీవించవచ్చు. పిల్లలు సరిగా చదువుకోనటువంటి వాళ్ళు కూడా సరిగా చదువుకుంటారు. జీవితంలో అంధకారంలో ఉన్న వాళ్ళకి వెలుగు వస్తుంది, సంతోషంగా ఉంటారు. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, చెప్తూ ఉంటే ఎన్నైనా చెప్పొచ్చు. ఈ మాల ప్రతి ఒక్కరూ ధరించవలసిన మాల, ఎంతో ధర్మమైనటువంటి మాల. ఈ మాల ధరిస్తే కనుక చాలా మంచిది. చూస్తూ ఉంటారు, సినిమా సెలబ్రిటీలు కూడా చాలా మంది ఈ మాలను ధరిస్తూ ఉంటారు. అది ఒక నమ్మకం, ఎంతో పవిత్రమైనటువంటిది. అయోగ్యుడు కూడా ఈ మాల ధరిస్తే యోగ్యుడు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అంత ధర్మమైనటువంటిది. కేవలం మాల ధరిస్తేనే కాదండి, భగవంతుని నామస్మరణ చేయాలి, ధర్మ మార్గంలో నడవాలి, చేయకూడనటువంటి పనులు చేయకూడదు. వాళ్ళు మంచి సహృదయంతో సన్మార్గంలో సత్ప్రవర్తనతో నడిచి ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఈ మాలతో గనక వాళ్ళు మంత్రోర్పణ చేసుకోవచ్చు, స్తోత్రాలు చదవచ్చు, భగవంతుని వేడుకోవచ్చు. అలా చేస్తూ పోతూ ఉంటే వారి జీవితంలో ఖచ్చితంగా వెలుగు వస్తుంది. గొప్ప స్థాయిలోకి, యోగ్యంలోకి వెళ్ళిపోతారు. స్త్రీలు కూడా దర్శించవచ్చు. దీంట్లో పురుషమాల ఉంది, స్త్రీమాల ఉందండి. కాకపోతే బహిష్టు సమయంలో అనేది ధరించకూడదు స్త్రీలు, మిగతా సమయంలో ధరించవచ్చు. తీసినప్పుడు దేవుని దగ్గర పెట్టి మళ్ళీ స్నానం ఆచరించిన తర్వాత మళ్ళీ ఈ జలం ఉంటాయి కదండి, తులసి నీరు ఉంటాయి కదా, తులసి నీరులో వచ్చేసేసి ఇది పెట్టి అప్పుడు ఈ మాలను ధరించాలి. ఇది ఎంతో పవిత్రమైనటువంటి మాలండి. ఈ మాలను ఎవరు ధరిస్తున్నారో వాళ్ళకి శుభం కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఇది ఉపయోగించాలని, ఈ మాలను ధరించి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రీతిపాత్రకి అందరూ కూడా నోచుకోవాలని ఆశిస్తున్నానండి. జై శ్రీమన్నారాయణ గోవింద.